భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ తుర్కియే పాకిస్తాన్కి మద్దతు తెలుపుతూ తుర్కియేకి చెందినటువంటి కొన్ని యుద్ధ సామాగ్రిని పాకిస్తాన్ సైన్యానికి అందించడం జరిగింది. అది తెలిసి ఎంతోమంది ఇండియన్స్ అయితే ఇప్పుడు బాయ్కాట్ టర్కీ అనేటువంటి పేరుతో సోషల్ మీడియాలో ఒక విప్లవానికి అయితే వారు తెరలేపారు. అసలు తుర్కియే చేసినటువంటి తప్పేంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య తీవ్ర ఉద్రిక్తతల నడుమ తుర్కియేకి చెందినటువంటి కొన్ని యుద్ధ నౌకల్ని వారు పాకిస్తాన్ సైన్యానికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా తుర్కియే తయారు చేసినటువంటి కొన్ని ఆత్మాహుతి డ్రోన్లను కూడా వారు పాకిస్తాన్ ఇచ్చి పాకిస్తాన్ సైన్యంతో భారత్ మీద దాడులు చేయించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత రెండు దేశాల మధ్య ఈ కాల్పుల విరమణ ఒప్పందం ఎప్పుడైతే కుదిరిందో, కుదిరిన తర్వాత తుర్కీ అధ్యక్షుడు పాక్ ప్రధానిని కలిసి ఇద్దరు ఒకరికొకరు కంగ్రాచులేషన్ చేసుకోవడం జరిగింది. అది చూసినటువంటి భారత ప్రజలు నిజంగా తుర్కీ మీద విరుచుకుపడ్డారు. గతంలో టర్కీలో భూకంపాలు వచ్చి టర్కీ దేశం అతలాకుతలమైనటువంటి సమయంలో భారత ప్రభుత్వం ముందడుగు వేసి ఫండ్ రైజ్ చేసి తుర్కియేకి మనం ఎంతో పెద్ద సహాయాన్ని అందించాం. అది విస్మరించినటువంటి తుర్కియే భారత్కి పాకిస్తాన్కి మధ్య ఈ ఉద్రిక్తతల నడుమ వారు పాకిస్తాన్కి మద్దతు తెలపడం ప్రతి ఒక్క భారతీయుడు జీర్ణించుకోలేకపోయాడు. అందుకే బాయ్కాట్ టర్కీ అనేటువంటి నినాదం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ తుర్కియేకి సంబంధించినటువంటి ఒక ఏవియేషన్ సంస్థ Celebi అనేటువంటి ఏవియేషన్ సంస్థ భారత్లో ఉన్నటువంటి కొన్ని ఎయిర్పోర్ట్లలో వారు భద్రతాపరమైనటువంటి కార్యక్రమాలను వారు నిర్వహించడం నిజంగా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ ఏవియేషన్ సంస్థను నిషేధించాలి అంటూ పెద్ద ఎత్తున ఇప్పుడు డిమాండ్లు వెల్లుతున్నటువంటి నేపథ్యంలో భారత ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతుంది అనేది మనకి మరో కొద్ది రోజుల్లో ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అయితే ఈ Celebi అనేటువంటి సంస్థ ఏ ఏ దేశానికి చెందింది, అది భారత్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లో ఏమేం చేస్తుంది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మనం చూసుకున్నట్లయితే పాక్కు మద్దతు ఇచ్చినటువంటి టర్కీ కంపెనీ భారత్ ఎయిర్పోర్ట్లలో భద్రత తీవ్ర ఆందోళన అంటూ ఈ ఆర్టికల్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. భారత్తో సైనిక ఘర్షణలో పాకిస్తాన్కు టర్కీ మద్దతు ఇవ్వడంతో టర్కీకి చెందినటువంటి Celebi ఏవియేషన్ సంస్థ భారత విమానాశ్రయాల్లో భద్రతా బాధ్యతలు నిర్వహించడం మీద తీవ్ర ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. అసలు టర్కీకి చెందినటువంటి ఈ సెలబే అనేటువంటి సెలబ్ అనేటువంటి ఈ ఏవియేషన్ సంస్థ భారత్లో ఉన్నటువంటి కొన్ని విమానాశ్రయాల్లో ఈ భద్రతాపరమైనటువంటి బాధ్యతలను వారు నిర్వర్తించడం మీద నిజంగా తీవ్ర ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఆ సంస్థ ఢిల్లీ, ముంబై సహా దేశంలోని ఎనిమిది ప్రధానమైనటువంటి విమానాశ్రయాల్లో గ్రౌండ్ హ్యాండ్లింగ్, కార్గో నిర్వహణ వంటివి కీలకమైనటువంటి సేవలను ఆ సెలెబ్ అనేటువంటి సంస్థ అందిస్తూ ఉంది. టర్కీ మనకు నమ్మక ద్రోహం చేసిందని, అలాంటి దేశం వస్తువులను బాయ్కాట్ చేయాలనేటువంటి డిమాండ్ ఇప్పుడు ఊపందుకుంది. దీనిపైన కేంద్రం పునరాలోచన చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున భారత భారతీయులైతే కోరుకుంటూ ఉన్నారు. ఇక హైలైట్స్ చూసుకున్నట్టే భారత్పై దాడి కోసం పాకిస్తాన్కు డ్రోన్లు అందజేసినటువంటి టర్కీ. దేశంలోని తొమ్మిది ప్రధాన నగరాల్లో సెలెబ్ కంపెనీ సేవలు, ఆ సంస్థ విషయంలో పునరాలోచన చేయాలని భారతీయులు డిమాండ్. సెలెబ్పై అనుమానాలు. భారత్తో జరిగినటువంటి సైనిక ఘర్షణలో పాకిస్తాన్కి మద్దతుగా నిలిచినటువంటి టర్కీపై భారతీయులు తీవ్రంగా మండిపడుతూ ఉన్నారు. దీనిపై బాయ్కాట్ టర్కీ అనేటువంటి నినాదం అయితే ఊపందుకుంది. అలాగే ఆపరేషన్ సింధూర్పై తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఆ దేశ మీడియాని మన వాళ్ళు ఎక్స్ వేదికగా ఎండగడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే టర్కీకి చెందినటువంటి వై సంస్థ పలు భారత విమానాశ్రయాల్లో భద్రతాపరమైనటువంటి బాధ్యతలు నిర్వర్తించడంతో అనుమానాలు, ఆందోళనలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ఢిల్లీ, ముంబై, చెన్నై సహా ఎనిమిది ప్రధాన విమానాశ్రయాల్లో టర్కీకి చెందినటువంటి సెలబ్ ఏవియేషన్ అత్యున్నత భద్రతా బాధ్యతలు నిర్వహిస్తుందని, ఈ సంస్థ ఏడాదికి సుమారు యాభై ఎనిమిది వేల విమానాలను వారు నిర్వహిస్తున్నారు అన్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. సెలబ్ ఏవియేషన్ గ్రౌండ్ హ్యాండ్లింగ్, అలాగే కార్గో నిర్వహణ, ఎయిర్ సైడ్ ఆపరేషన్ లాంటి పనులన్నీ కూడా సున్నితమైన భద్రతకు ప్రాధాన్యత ఉన్నవే. ఎందుకంటే అవి నేరుగా విమానాల పరిధిలో జరుగుతాయి కాబట్టి సెలెబ్ సిబ్బంది విమానాశ్రయాల భద్రతా ప్రాంతాల్లో పనిచేస్తూ విమానాలను నేరుగా సమీపిస్తూ ఉంటారు. అంతర్జాతీయ ప్రయాణాలకు చెందినటువంటి బ్యాగేజ్, కార్గోను కూడా వీరే హ్యాండిల్ చేస్తూ ఉంటారు. అంటే నిజంగా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చినటువంటి ఈ తుర్కియాకి చెందినటువంటి ఈ సెలెబ్ అనేటువంటి ఏవియేషన్ కంపెనీ ఏదైతే ఉందో అది ఇండియాలో ఉన్నటువంటి కొన్ని ఎయిర్పోర్ట్లలో అక్కడ కార్గో సేవలు, అలాగే అక్కడ భద్రతాపరమైనటువంటి అంశాల్లో కూడా వారు కీలక పాత్ర పోషించడం మీద పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. వారు అంతర్జాతీయ అలాగే జాతీయ విమానాలు ఏవైతే ఉన్నాయో వాటికి కార్గోలను ఎక్కించడంలో కూడా పనిచేస్తూ ఉంటారు, విమానాలకు అతి దగ్గరగా వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి పొసగనేటువంటి నేపథ్యంలో, రెండిటికి ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో తుర్కియాకి చెందినటువంటి ఈ ఏవియేషన్ సంస్థని భారత్లో ఈ కార్యకలాపాలకి వాడడం ఎంతవరకు కరెక్టు, అది సేఫ్ కాదు అంటూ కూడా ఎంతోమంది భారతీయులు భావిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేయాలి అంటూ కూడా పెద్ద ఎత్తున భారతీయులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భద్రతాపరమైనటువంటి అంశాల్లో మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద, పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాల మీద భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా పాక్ సైన్యం కూడా భారత్లోని కొన్ని భూభాగాల మీద వారు కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేశారు. వాటిని మన భారత సైన్యం అలాగే భారత గగనతల రక్షణ వ్యవస్థ అయినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ తిప్పికొట్టింది. ఇప్పుడు తుర్కియాకి చెందినటువంటి ఈ ఏవియేషన్ సంస్థని నిజంగా భారత్లో ఉన్నటువంటి పలు ఎయిర్పోర్ట్లలో ఈ భద్రతా పరమైనటువంటి అంశాల్లో కనుక వారిని ఇంక్లూడ్ చేస్తే రానున్న రోజుల్లో అది మనకి ముప్పుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఏవియేషన్ సంస్థని మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఎయిర్పోర్ట్లో కూడా బ్యాన్ చేస్తే మంచిదే అంటూ కూడా పెద్ద ఎత్తున భారతీయులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. కార్గో వంటి ఈ సేవలు ఏవైతే ఉన్నాయో ఆ సేవలతో పాటుగా వీరు హ్యాండ్లింగ్ అంటే గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఏదైతే ఉంటుందో ఆ గ్రౌండ్ హ్యాండ్లింగ్ యాక్టివిటీస్ కూడా ఈ ఏవియేషన్ సంస్థ చూస్తూ ఉంటుంది. ఆ చూసే క్రమంలో భాగంగా వీళ్ళు ఏదైనా కుట్ర పన్నచ్చని, కుట్ర పన్ని భారత్ మీద ఏదైనా దాడులు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అటు అటువంటి పరిస్థితులకి మనం వెళ్లకుండా ఉండాలి అంటే ఈ ఏవియేషన్ కంపెనీ మీద ఖచ్చితంగా బ్యాన్ విధించాలంటూ కూడా భారతీయులు డిమాండ్ చేస్తున్నారు. పాక్ టర్కీ సైనిక సహాయం రెండు వేల ఇరవై ఐదు మే ఏడున పాకిస్తాన్ పిఓకేలో ఉగ్ర శిబిరాల మీద ఆపరేషన్ సింధూర్తో భారత దాడుల అనంతరం ఇరు దేశాల సైనిక ఘర్షణ తలెత్తింది. ఈ ఘర్షణలో భారత్పై పాకిస్తాన్ దాడికి టర్కీ సైనిక డ్రోన్లు మాత్రమే కాకుండా వాటిని నడిపేందుకు ప్రత్యేక సిబ్బందిని కూడా పంపింది. ఇది మన శత్రు శత్రువు వైపు నిలిచినట్లేనని సైనిక వర్గాలు పేర్కొన్నాయి. సో ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా మనకి ఆపరేషన్ సింధూర్ తర్వాత తలెత్తినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితుల్లో ఒకవైపు భారత్, ఒకవైపు పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్నటువంటి నేపథ్యంలో ఆ సమయంలో తుర్కియే పాక్కు మద్దతు తెలపడం, తుర్కియాకి చెందినటువంటి కొన్ని యుద్ధ సామాగ్రిని, డ్రోన్లను పాకిస్తాన్కి ఇవ్వడం, పాకిస్తాన్కి ఇవ్వడంతో పాటుగా కొంతమంది సిబ్బందిని కూడా పాకిస్తాన్కి పంపించి ఆ డ్రోన్లను ఎలా వాడాలి, ఆ యుద్ధ సామాగ్రి పనితీరు ఎలా ఉంటుందనేది వారు అవగాహన కల్పించేలాగా ఆ సిబ్బందితో కొన్ని క్లాసులు చెప్పించడం, ఇవన్నీ కూడా తీవ్ర అభ్యంతరకరంగా మారినటువంటి నేపథ్యంలో భారత్లో పనిచేస్తున్నటువంటి ఈ Celebi అనేటువంటి ఏవియేషన్ సంస్థ ఏదైతే ఉందో దీని మీద ఖచ్చితంగా నిషేధం విధించాలి. లేదంటే రానున్న రోజుల్లో భారత్ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి మనం ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ఏవియేషన్ సంస్థ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి అంటూ కూడా భారతీయులు అయితే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దీని మీద ఎటువంటి స్పందన ఉంటుంది అనేది మనకి కొన్ని రోజులు ఆగితే కానీ ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే లేదు.